హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి 2012 గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, ముందుగా 42వ ప్రశ్న. ఆల్రెడీ 41 ప్రశ్నలు అంటే 41, 41 ప్రశ్నలు ఆల్రెడీ గత వీడియోలో చేయడం జరిగినది. ఎవరైనా చూడాలనుకుంటే మన యొక్క ప్లేలిస్ట్లో ఆ వీడియోని చూడవచ్చు. చూడండి, 42వ ప్రశ్న. ఎర్రాప్రగడ వీరి ఆస్థానంలో విద్యాధికారి. ఎర్రాప్రగడ వీరి ఆస్థానంలో విద్యాధికారి. Answer Prolaya Vemareddy. Sorry, Prolaya Vemareddy. Next 43వ ప్రశ్న. జాషువను మధుర కవిగా అభివర్ణించిన వారు ఎవరు? జాషువ అనగా గుర్రం జాషువ మధుర కవిగా అభివర్ణించినది ఎవరు? ఆన్సర్ విశ్వనాథ సత్యనారాయణ. విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ 44వ ప్రశ్న. ఆంధ్రాలో తొలి వితంతు పునర్వివాహం జరిగిన సంవత్సరం. ఆంధ్రాలో తొలి వితంతు పునర్వివాహం జరిగిన సంవత్సరం. ఆన్సర్ 1881వ సంవత్సరం. దీనిని జరిపించినది ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం గారు. అందువలన ఆంధ్రాలో వితంతు పునర్వివాహ పితామహుడు ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. వీరేశలింగం. మరి భారతదేశంలో వితంతు పునర్వివాహ పితామహుడు ఎవరు అంటే ఈశ్వర్ చందర్ విద్యాసాగర్. ఈ యొక్క వితంతు పునర్వివాహ చట్టాన్ని చేసినది ఎవరు అంటే డల్హౌసీ, గుర్తుపెట్టుకోండి. మరి ఈ వితంతు పునర్వివాహం ఎవరెవరి మధ్య జరిగింది అంటే గోకులపాటి శ్రీరాములు మరియు సీతమ్మ అనుకుంటాను వారి పేర్లు, ఒకసారి చూడండి. ఎప్పుడు అంటే 1881వ సంవత్సరం. మరి వితంతు పునర్వివాహ చట్టం ఎప్పుడు వచ్చిందంటే 1856వ సంవత్సరం భారతదేశంలో. గమనించండి, ఇవన్నీ పాయింట్లు వాటికి రిలేటెడ్గా వస్తాయి. చూడండి, 45వ ప్రశ్న చూడండి, కిందనే ఇచ్చారు, అందుకే అదే రిలేటెడ్గా. వీరేశలింగంను దక్షిణ భారత విద్యాసాగరుడు అంటూ ఆయన సమాజ సేవను కొనియాడినది ఎవరు? వీరేశలింగంను దక్షిణ భారత విద్యాసాగరుడు అంటూ ఆయన యొక్క సమాజ సేవను కొనియాడినది ఎవరు? Answer MG Ranade, Mahadev Govind Ranade.
నెక్స్ట్ 46వ ప్రశ్న, కృష్ణా జిల్లా కాంగ్రెస్ సంఘం తొలి సమావేశం ఎక్కడ జరిగినది? కృష్ణా జిల్లా కాంగ్రెస్ సంఘ తొలి సమావేశం ఎక్కడ జరిగినది? ఆన్సర్ గుంటూరు. నెక్స్ట్ 47వ ప్రశ్న, తెనాలి బాంబు కేసు ఈ ఉద్యమ కాలంలో జరిగినది? తెనాలి బాంబు కేసు ఈ ఉద్యమ కాలంలో జరిగినది? ఆన్సర్ వందే మాతర ఉద్యమ కాలంలో జరిగినది. నెక్స్ట్, ఆంధ్రాలో వెలువడిన తొలి రాజకీయ పత్రిక ఏది? 48వ ప్రశ్న చూడండి, ఆంధ్రాలో వెలువడిన తొలి రాజకీయ పత్రిక ఏది? ఆన్సర్ ఆంధ్ర ప్రకాశిక. ఆంధ్రాలో వెలువడిన తొలి రాజకీయ పత్రిక ఏది అంటే ఆంధ్ర ప్రకాశిక. నెక్స్ట్ 49వ ప్రశ్న, దత్త మండలాలను రాయలసీమగా నామకరణం చేసినది? దత్త మండలాలను రాయలసీమగా నామకరణం చేసినది? ఆన్సర్ గాడిచర్ల హరిసర్వోత్తమరావు. రాయల వారి పేరు మీదుగా రాయలసీమ అనే నామకరణం చేయడం జరిగినది. రాయలవారు అంటే శ్రీకృష్ణదేవరాయల వారు. నెక్స్ట్ 50వ ప్రశ్న, బ్రహ్మ ప్రకాశిక అనే పత్రికను సంపాదకత్వం వహించినది ఎవరు? బ్రహ్మ ప్రకాశిక అనే పత్రికకు సంపాదకత్వం వహించినది ఎవరు? ఆన్సర్ రఘుపతి వెంకటరత్నం నాయుడు. నెక్స్ట్ 51వ ప్రశ్న, తన ఆభరణాలను తిలక్ స్వరాజ్య నిధికి సమర్పించి విదేశీ వస్తువులను తగలబెట్టిన తొలి తెలుగు మహిళ. చూడండి, తన ఆభరణాలను తిలక్ స్వరాజ్య నిధికి సమర్పించి విదేశీ వస్తువులను తగలబెట్టిన తొలి తెలుగు మహిళ. ఆన్సర్ మాగంటి అన్నపూర్ణమ్మ. నెక్స్ట్ 63వ ప్రశ్న చూడండి, తెలుగు లెంక అనే బిరుదు ఎవరిది? తెలుగు లెంక అనే బిరుదు ఎవరిది? ఆన్సర్ తుమ్మల సీతారామమూర్తి. తెలుగు లెంక అనే బిరుదు ఎవరిది అంటే తుమ్మల సీతారామమూర్తి. నెక్స్ట్ 64వ ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన తొలి హైదరాబాద్ ముస్లిం నాయకుడు ఎవరు? భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన తొలి హైదరాబాద్ ముస్లిం నాయకుడు ఎవరు? ఆన్సర్ ముల్లా అబ్దుల్ ఖయ్యూం.
నెక్స్ట్ 65వ ప్రశ్న, ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మొట్టమొదటిగా నెలకొల్పిన పట్టణం? ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని మొదటిగా నెలకొల్పిన పట్టణం ఏది? ఆన్సర్ విజయవాడ. చూడండి, విజయవాడలో నెలకొల్పారు. ఆ తర్వాత విశాఖపట్నానికి 1926లో తీసుకుని వెళ్ళడం జరిగినది, గమనించండి. నెక్స్ట్ 66వ ప్రశ్న, శ్రీబాగ్ ఇతని నివాస గృహము? శ్రీబాగ్ ఇతని నివాస గృహము? ఆన్సర్ కాశీనాథుడు నాగేశ్వరరావు నివాస గృహము. నెక్స్ట్ 67వ ప్రశ్న, వాంచు కమిటీ ఈ ఇందుకోసం ఏర్పాటైనది? వాంచు కమిటీ ఎందుకొరకు ఏర్పాటైనది? చూడండి, ఆన్సర్ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో ఉన్న సమస్యల గుర్తింపు కొరకు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటులో ఉన్న సమస్యల గుర్తింపు కొరకు. నెక్స్ట్ 68వ ప్రశ్న, 1955 ఎన్నికల అనంతరం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినది ఎవరు? 1955 ఎన్నికల అనంతరం ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినది ఎవరు? ఆన్సర్ బెజవాడ గోపాలరెడ్డి. నెక్స్ట్ 69వ ప్రశ్న, భద్రతా సమితి ముందు హైదరాబాద్ సమస్యను ఉంచాలని ఏర్పాటు చేసిన ప్రతినిధి సంఘానికి నాయకత్వం వహించినది ఎవరు? చూడండి, భద్రతా సమితి ముందు హైదరాబాద్ సమస్యను ఉంచాలని ఏర్పాటు చేసిన ప్రతినిధి సంఘానికి నాయకత్వం వహించినది ఎవరు? ఆన్సర్ మెయూన్ నవాజ్ జంగ్. మొయిన్ నవాజ్ జంగ్. నెక్స్ట్ 70వ ప్రశ్న చూడండి, హైదరాబాద్ ఇన్ రెట్రాస్పెక్ట్ అనే గ్రంథాన్ని రచించినది? హైదరాబాద్ ఇన్ రెట్రాస్పెక్ట్ అనే గ్రంథాన్ని రచించినది? ఆన్సర్ అలీ యావర్ జంగ్. నెక్స్ట్ 71వ ప్రశ్న, హైదరాబాద్ స్టేట్లో కామ్రేడ్స్ అసోసియేషన్ నెలకొల్పిన సంవత్సరం? చూడండి, హైదరాబాద్ స్టేట్లో కామ్రేడ్స్ అసోసియేషన్ నెలకొల్పిన సంవత్సరం? ఆన్సర్ 1940వ సంవత్సరం. నెక్స్ట్ 72వ ప్రశ్న, కంకిపాడులో 1939లో రాజకీయ పాఠశాలను ఏర్పాటు చేసినది ఎవరు? చూడండి, కంకిపాడులో 1939వ సంవత్సరంలో రాజకీయ పాఠశాలను నెలకొల్పినది లేదా ఏర్పాటు చేసినది ఎవరు? Answer NG Ranga. Next 73వ ప్రశ్న, విశాల ఆంధ్ర ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? విశాల ఆంధ్ర ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? Answer communist party. Next 74వ ప్రశ్న, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన జరిగిన సంవత్సరం? నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన జరిగిన సంవత్సరం? ఆన్సర్ 1955వ సంవత్సరం. నెక్స్ట్ 75వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి సభాపతి ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లెజిస్లేటివ్ అసెంబ్లీ తొలి సభాధిపతి ఎవరు? Answer Ayyadevara Kaleswararao. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన యొక్క టెలిగ్రామ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది, అందులో జాయిన్ కండి, పీడిఎఫ్ మీకు అందుబాటులో ఉంటుంది. Thank you, thank you to all, thank you very much.